మండల పరిధి అగసనూరు గ్రామంలో శనివారం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఏరువాక పౌర్ణమిని ఘనంగా నిర్వహించారు. ఎద్దులను ముస్తాబు చేసి నాగలి పూసారు. ఏరువాక పండుగ అంటేనే ఎద్దుల పండుగగా గ్రామీణ ప్రాంత ప్రజలు భావిస్తారు. అందుకే తమ ఇంటిలోని పశువులన్నింటినీ శుభ్రంగా కడిగి వాటికి రంగురంగులను వేసి అందంగా ముస్తాబు చేస్తారు. గ్రామాల్లోని రైతులు పశువులను ఎంతో ముస్తాబు చేసి గ్రామ చావడి నుండి గ్రామంలోని అన్ని కూడలలో ఊరేగించి ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నారు. రైతులు జోరుగా పంటలను సాగు చేయడానికి పొలాల బాట పట్టారు. గ్రామంలో అన్నదాతలు తమ ఎద్దులను కడిగి రంగురంగులతో అలంకరించి గ్రామ పురవీధుల గుండా ఊరేగించి ఏరువాక తాడు తెంచి ఏరువాక పౌర్ణమి పండుగను ఘనంగా జరుపుకున్నారు. గ్రామంలోని ఎద్దుల పరుగు పందెంలో గురువు నాగప్ప వారి వీరేష్ తెల్ల రంగు ఎద్దు మొదట పరుగు పందెం గెలిచింది. గ్రామంలో యువకులు పరుగు పందాలు ప్రారంభిస్తే అందులో మొదటి స్థానం కురువ లక్ష్మణ, రెండవ స్థానం నర్సారెడ్డి గెలిచారు. అనంతరం గ్రామంలో బల ప్రదర్శనలు, 3 కాలేజీల ఆటలు కొనసాగించారు. వీటిలో రకరకాల వారు పాల్గొని వాళ్ళ బల ప్రదర్శనలు చూపించుకున్నారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం వర్షాలతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఎప్పుడు పౌర్ణమి ముందు వచ్చేది, కానీ ఈసారి తుంగభద్ర నది ముందు రావడంతో రైతులు సంతోషంతో గెంతులు వేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.